ఓ మృష్ శివా శ్రీ ఈ నమ మిత్రులకి శ్రీ విలాసులకి అలాగే నేను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు మిత్రుల మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనవాంసం నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ షార్ట్ వీడియోలో మనకి జాతకంలో సూర్యుడు ఎంత ఇంపార్టెంట్ అంటే మీకు యోగ్యత కలగాలన్నా ఐశ్వర్యం రావాలన్నా చేస్తున్న పనుల విజయం సాధించాలన్నా ఖచ్చితంగా మీరు ఈ ప్రయత్నం చేయాలి ఎవరి జాతకంలో సూర్యుడు బాగోకపోతే మనం చెప్పుకున్నవేవి కలిసిరు ఎందుకంటే గ్రహాలన్నిటికీ కూడా ఆయనే అధిపతి లాంటి అధిపతి కలికాలంలో రాహు యొక్క ప్రభావం చేత మనం రాహు పీడతో బాధపడుతూ ఉంటాం ఇప్పుడు ఈ తేలికను రూపాయం చేయండి ఇది ఆదివారం ఉదయం స్నానం చేసిన తర్వాత చేయండి ఇది ఎవరైనా చేయవచ్చు మీరు దగ్గరలో మీ తల్లిదండ్రులు ఉంటే మీ తండ్రి గారి ఆశీర్వాదం తీసుకోండి మొట్టమొదటిగా తండ్రి గారి దగ్గర లేకపోతే సూర్యుడు ఎదురుగా నిలబడి కొద్దిగా నెయ్యి తీసుకొని ఈ ఉంగరపు వేలు కింద ఇక్కడ ఒక చుక్క వేసి మన ఎడంచేతి అనామిక వేలుతో అంటే ఉంగరపు వేలుతో దీనిని ఇలా మర్దన చేస్తూ ఓం ఆదిత్యాయ నమ ఓం ఆదిత్యాయ నమ అనుకుంటూ మీరు ఒక ఐదు నిమిషాలు చేయండి అలాగే తర్వాత సూర్యుడు ఎదురుగా నిలబడి ఈ రెండో చేతులు అంటే ఎడం చేతిలో ఉన్న సూర్యస్థానం మీద కూడా ఒక చొక్క ఆవునే వేసి సేమ్ అలాగే ఇలా ఈ చేతి కుడి చేతి వీళ్ళతో వేలితో ఓం ఆదిత్యాయనమ ఓం ఆదిత్యాయనమ అనుకుంటూ మనసులో అనుకోండి బయటికి కాదు అనుకుంటూ ఇలా ఈ చేతిని ఇక్కడ ఈ స్థానాన్ని మార్దన చేయండి దీనివల్ల మీకు సూర్యుడికి ఉన్న శక్తి మీకు లభిస్తుంది తండ్రి గారి ఆశీర్వాదం తీసుకొని ఇలా చేసినట్లయితే మీరు ఏది కోరుకుంటారో ఏది కావాలనుకుంటారో అది వచ్చి చేరుతుంది చేయండి ఫలితాన్ని పొందండి ధనము సంపద ఐశ్వర్యము ఉద్యోగము సంఘంలో పలుకుబడి ఇవన్నీ వస్తాయి అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సినిమాని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి ఈ వీడియో షేర్ చేయండి ఎవరికైనా సరే జాతక పరిశీలన చేయించుకోవాలనుకున్న ఏదైనా సమస్యలతో బాధపడుతూ సమస్యలకి పరిష్కారాలు తెలుసుకోవాలన్నా వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి నెంబర్ కూడా చెప్తాను ఈ నెంబర్ కూడా కాల్ చేయవచ్చు నైన్ డబల్ ఫోర్ జీరో ఫైవ్ నైన్ త్రీ సిక్స్ డబల్ ఫైవ్ మరొకసారి చెప్తాను నైన్ ఫోర్ ఫోర్ జీరో ఫైవ్ నైన్ త్రీ సిక్స్ ఫైవ్ ఫైవ్ ఈ నెంబర్ కూడా కాంటాక్ట్ చేయండి అపాయింట్మెంట్ కావాల్సిన వారు తీసుకోండి అలాగే మీ అందరికీ నవెనపం ఏంటంటే ఇలాంటి విషయాలని నమ్మికతో విశ్వాసంతో ప్రయత్నించేయండి నమ్మకం లేని వారు విశ్వాసం లేని వారు వీటి చోళ్ళకి వెళ్ళకండి మిత్రులరా ఓం శివాయ శ్రీమాత ఏ